విమర్శలే నా విజయానికి మెట్లు. బీటీపీని పూర్తి చేసి తీరుతాం. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు.
నన్ను డేరా బాబా అని పిలిచి అవమానించారు, కానీ నేను విజయంతో నిరూపించుకున్నాను. ఇది ఆరంభం మాత్రమే, ఇంకా చేస్తాను. అమిలినేని సురేంద్రబాబు గారిని డేరా బాబా అన్న వారిని విమర్శిస్తున్నాను. విమర్శలు విజయానికి పునాదులు. ఆయన బీటీపీని ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అవును.
మనమును కూడా ఢీలా పడే పరిస్థితికి తీసుకురావడం జరిగింది. కానీ అవన్నీ కూడా అవమానాలను దిగమింగుకుంటూ రాష్ట్రంలో నేను ఉన్నాను అనే నమ్మకాన్ని కల్పించాలి రాష్ట్ర ప్రజలకు అనే ఉద్దేశంతో ఆ రోజు పాదయాత్ర ప్రారంభించారు. పాదయాత్ర ప్రారంభంలో కూడా రకరకాలుగా కామెంట్ చేశారు. వాళ్ళకి పేపర్, సోషల్ మీడియా ఉండదు కాబట్టి వ్యక్తిగతంగా కామెంట్ చేశారు. ఏదో ఎందుకంటే నేను కూడా రాజకీయాల్లో కొత్తగా వచ్చాను. నేను కూడా ఫస్ట్ మైక్ పెట్టుకొని మాట్లాడే పరిస్థితి నాకు కూడా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో నారా లోకేష్ బాబు గారు ఏదో చిన్న పొరపాటుగా మాట్లాడితే అది చాలా భూతద్దంలో చేసి చాలా తప్పుగా చూపించి అవమానంగా ఆయన్ని చూశారు. అవన్నీ కూడా తిరుగుతూ వచ్చారు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళదే ఆ రోజు. ఆ ప్రభుత్వంలో ఏమాత్రం ఒక మాట ఎక్కువగా మాట్లాడినా కూడా అందరినీ తీసుకెళ్లి జైల్లోకి పెడతారు, లేదా రకరకాల కేసులు పెడతారు, రకరకాల ఇబ్బందులు పెడతారు. ఆయన పాదయాత్ర మొదలైతే ఇక్కడ kalyandurgలో ఉన్న నాయకులందరిపైన కూడా కేసులు బనాయించి అందరినీ కూడా ఇబ్బందులు గురి చేసి ఆ నాయకత్వాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ముందుకు పోకూడదని సాగనంపకూడదని చెప్పి జగన్ రెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేసినా అది నెరవేరలేదు. ఎంతో పట్టుదలతో, ఎంతో ఓపికతో, ఎన్నో అవమానాలతో పాదయాత్ర సాగించారు. పాదయాత్రతో పాటు నాయకుల్ని, కార్యకర్తలు అందరినీ కలుసుకుంటూ వాళ్ళ నాయకత్వాన్ని ఎక్కడికక్కడ బలోపేతం చేసుకుంటూ సలహాలు ఇస్తూ, ఎందుకంటే ఒకనొక టైంలో చాలా మంది సీనియర్ నాయకులు కూడా చంద్రబాబు దగ్గర ఉండేవాళ్ళు, నారా లోకేష్ బాబు అంటే చాలా మంది కూడా, ఎందుకంటే వాళ్ళంతా ఆ విధంగా నెగిటివ్ గా ప్రచారం చేశారు. అలాంటి పరిస్థితుల్లో కూడా అన్ని దిగమింగుంటూ లాస్ట్ గమ్యాన్ని చేరేంత వరకు కూడా ఎక్కడా ఆపుకోకుండా నమ్మకం కలిగించి తెలుగుదేశం పార్టీకి నేనే కాబోయే సారథి నిరూపించిన ఘనత మన నారా లోకేష్ బాబు ఖచ్చితంగా చెప్పాలి. ఈ రోజు ఎన్టీ రామారావు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే నారా లోకేష్ బాబు కావచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతీయ పార్టీలో 43 సంవత్సరాల పార్టీ నిలబెట్టమంటే చిన్న విషయం కాదు. మనం అందరినీ కాపాడుకుంటూ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అందరినీ కూడా కాపాడుకుంటూ ముందు నడిపిస్తూ ఎప్పుడు కూడా పార్టీ సంబంధించిన నాయకుల్ని, కార్యకర్తలు ఎక్కడికక్కడ బలోపేతం చేస్తూ ముందుకు కదిలారు.
పార్టీ నాయకులన్నా కార్యకర్తలన్నా అమితమైన ప్రేమ. ఇప్పుడే మన ఒక సోదరుడు చెప్పారు ఇన్సూరెన్స్ గురించి. నిజంగా చాలా గొప్ప కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం. ఆయన ఏ రకంగా, ఎందుకంటే ఆయన అవమానాలకి తోడుగా ఉండింది పార్టీ కార్యకర్తలని ఖచ్చితంగా చెప్పాలి. అలాంటి కార్యకర్తలను రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఇన్సూరెన్స్ కావచ్చు, ఈ రోజు కూడా ఏ రోజు మీటింగ్ జరిగినా నాకు ఒకటే చెప్తారు, మీరు కార్యకర్తలతో బాగుండండి, నాయకులను గౌరవించండి, నాయకుల మధ్యలో ఉండండి, ప్రజల మధ్యలో ఉండండి, ప్రజలకు సేవ చేయండి తప్ప ఏ రకమైన పార్టీ కానీ ప్రజలు కానీ లేదా పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇబ్బంది పెట్టదు. మనం ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఒకటే చెప్తారు, బీజేపీలో చాలా క్రమశిక్షణ ఉంటుంది. మొన్న కనకదాస్ జయంతికి వచ్చిన రోజు అదే చెప్పాడు నాకు, ఎంతో క్రమశిక్షణ బీజేపీ పార్టీలో ఉంటుంది. అలాంటి బీజేపీ పార్టీ సిద్ధాంతాలు మనం కూడా అమలు చేసుకోవాలి. కార్యకర్త ఏది కూడా ఆశించడు, కార్యకర్త పార్టీ కోసం పనిచేస్తారు, పార్టీలో జెండా మోపుతారు. మనం కూడా మన నాయకులు మన కార్యకర్తలకు అదంతా అలవాటు చేసుకోవాలి. అంటే ఇప్పుడేదో మనం తప్పు చేస్తామని కాదు, కానీ వాళ్ళ గొప్ప సిద్ధాంతాన్ని మనం ముందు ఉంచాడు. అలాగే ఎప్పుడు కూడా పవనన్న పవనన్న అంటాడు, అది ప్రేమతో పిలిచే పవనన్న మాటే. ఈ ఎన్డీఏ కూటమి 15 సంవత్సరాలు ఉంటుందని పవనన్నే చెప్పారు. ఖచ్చితంగా ఈ 15 సంవత్సరాలు ఖచ్చితంగా కొనసాగుతుంది. మన రాష్ట్రం దేశంలోనే కాదు ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంటుందని మనందరం చెప్పాలి. ఎందుకంటే పవన్ కూడా చాలా అవమానాలు చేశారు. ఇదే వైసీపీకి సంబంధించి, ఇదే జగన్ రెడ్డి పార్టీ సంబంధించిన చాలా మంది అవమానాలు చేశారు. మొన్న నిన్ననే చూశాం, విజయసాయి రెడ్డి బయటకు వచ్చి ఏం చెప్తున్నారు, జగన్ పార్టీ నిలవదు, ఈ కూటమి ఐక్యత ఉన్నంత కాలం జగన్ పార్టీ అనేది ఉండదు అని ఖచ్చితంగా చెప్పారు. అది నిజం, 100% నిజం. ఎందుకంటే అతనే చెప్పాడు, ఈ లిక్కర్ స్కామ్ లో నాకు భాగస్వామ్యం లేదు, కానీ మిగిలిన వాళ్ళందరికీ ఈ కూటమి కంటే భాగస్వామ్యం ఉందంటూ తెలియచెప్పాడు. అంటే ఎన్ని అరాచకాలు చేసిన వ్యక్తి మరి ప్రభుత్వంలోకి వస్తుందంటే నమ్ముతామా? అది వీలు కాదు. అలాంటి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా ఊహించుకోలేం, అలాంటి ప్రభుత్వాన్ని కూడా ఊహించుకోలేం. నన్ను కూడా ఇదే కళ్యాణదుర్గంలో డేరా బాబా అన్నారు, ఇంకొక రకంగా అన్నారు, ఇంకొక ఆయన ఒక పందితో పోల్చాడు. అంటే ఆ రోజు ఎవరైతే ఈ రోజు ఉన్నారో ఆ రోజు నన్ను ఒక భయంకర మాటలతో పోల్చారు. కానీ ఓర్చుకున్నాం. డేరా బాబా అంటే నేను సామాన్యమైన రైతు కుటుంబమే కావచ్చు, కానీ నా గ్రామం కూడా ఆ రోజుకి 20 కిలోమీటర్లు, ఆయన గ్రామానికి నా గ్రామానికి కూడా 10-15 కిలోమీటర్లు దూరంలోనే ఉన్నా. నాకు ఇల్లు ఉన్నాయి, వ్యవస్థ ఉంది, ఒక అన్ని రకాలుగా రైతు కుటుంబంలో ఉన్న వ్యక్తిని ఆ రోజు ఈ రకంగా అవమానించారు. కానీ అవన్నీ నేను కూడా ఏ రోజు ప్రస్తావించలేదు. పట్టుదలగా నాకు ఒకటే ధ్యేయం, కళ్యాణదుర్గ ప్రాంతంలో ఈ నాయకులు నమ్మి, ఈ కార్యకర్తలు నమ్మి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు నన్ను ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఈ ప్రాంతంలో అడిగిన చోట ఇచ్చిందనుకు నిజంగా ఆయనకి, నా లోకేష్ బాబు గారికి ఎప్పుడు రుణపడి ఉంటా, జన్మ జన్మంగా నా వాళ్ళు రుణం తీర్చుకుంటారు. అందులో భాగంగా ఈ ప్రాంత ప్రజలు కూడా ఒకటే అడిగారు, మాకు ఏదైతే జీవనాడిగా ఉందో భైరవానితిప్ప ప్రాజెక్ట్ అని మొన్ననే కనకదాస్ జయంతికి వచ్చిన రోజు నారా లోకేష్ బాబు గారు నిజంగా అనౌన్స్ చేయడం అంటే ఆయన అనౌన్స్ చేశారంటే అది జరిగి తీరుతుందనే సంకల్పంలో ఆయనతో అనౌన్స్ చేయించాం. ఇది మనకు అవసరం, అత్యవసరం, చాలా అత్యవసరం. మొన్ననే మరీ కూడా అడిగాను, అన్నా ఏంటి మా పరిస్థితి అన్నారు. అన్నా నువ్వు ఏం భయపడద్దు, నీ ప్రాంతానికి నేను ఊహించుకున్న దానికన్నా చాలా కూడా అన్ని రకాలుగా డెవలప్ చేయడానికి చాలా ప్రణాళికలు ఉన్నాయి. అంటే నాకు కూడా తెలియదు, అంటే నాకు ఒక 2 నెలల ముందు తెలిసింది. అంటే మనకు కోల్డ్ స్టోరేజ్ ఇస్తున్నారు అనేది తెలుసు, కానీ ఒక 2 నెలల ముందు మాత్రం ఒకటి కుందుర్పిలోను, ఒకటి కళ్యాణ రూరల్లోను కోల్డ్ స్టోరేజ్ కడుతున్నారు. అంటే నేను కూడా మీ వద్ద ఎప్పుడు చెప్పలేదు. ఇంకొక 6 నెలల్లో మనందరూ కూడా కోల్డ్ స్టోరేజ్ కూడా మన ముందుకు రాబోతున్నాయి. అంటే అలాంటి గొప్ప వ్యక్తి చేసిన తర్వాత చెప్పే వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. అలాంటి వ్యక్తి జన్మదినం జరుపుకోవడం చాలా అదృష్టం. ఇంకొక విషయం, నిజంగా మన కళ అంటే నాకు ఖచ్చితంగా చెప్పంపించారు, ఎక్కడా కూడా అనౌన్స్ చేసుకోవద్దండి, మీరు ఎక్కడ చెప్పొద్దండి. ఇది మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు మన మీద ఉన్న ప్రేమ. ఆ రోజు కనకదాస్ జయంతికి వచ్చిన రోజు మనం మన ప్రజల తరఫున ఒకటి అడిగాం. ఏమడిగాం? మనకి టమాటో ఎక్కువ ఇక్కడ పండిస్తున్నాం, ఆ టమాటో ప్రాసెసింగ్ యూనిట్ కావాలని మనందరం కూడా అడగడం జరిగింది. నిజంగా చాలా గర్వం, గౌరవం ఈ ప్రాంత ప్రజల మీద పెట్టినందుకు ఆ టమాటో ప్రాసెసింగ్ యూనిట్ కూడా ప్రాసెసింగ్ లో ఉంది. మన ప్రాంతానికి 20 కోట్ల రూపాయలు కూడా ఆ టమాటో ప్రాసెసింగ్ యూనిట్ రాబోతుంది. అంటే ఎక్కడికి ఏమైనా కూడా అన్ని అభివృద్ధి వైపే మనం ముందుకు వెళ్తున్నాం. చెప్పుకుంటే అయితే మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చేస్తున్న కృషికి అంతా ఇంత కాదు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు పిలిచి నువ్వు విద్యాశాఖ మంత్రిగా తీసుకుంటున్నావు, కష్టమైన మినిస్ట్రీ అది, ఇబ్బందికరమైన మినిస్ట్రీ, చాలా యూనియన్లు ఉంటాయి, ఇబ్బంది ఉంటుందంటే ఖచ్చితంగా నాకు అదే కావాలి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు, వాళ్ళ తల్లిదండ్రుల భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత తనపైన ఉంటుంది కాబట్టి నా బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఆ రోజు నుంచి నిరంతరం పాఠశాలలు కావచ్చు, అలాగే తల్లిదండ్రులకు సంబంధించిన తల్లికి వందనం కావచ్చు, ఇంకా అన్ని రకరకాలుగా స్కూల్ చిన్న బియ్యం కావచ్చు, అన్నీ కూడా పిల్లలకు అందించే బాధ్యత ఆయన తీసుకొని సంతోషంగా పిల్లలు బ్యాగు స్కూల్ వెళ్ళి వాళ్ళ భోజనం చేసి ఈరోజు మంచి చదువు చదివి గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఏంటని నిరూపించే విధంగా కూడా నారా లోకేష్ బాబు గారు తీర్చిదిద్దడం గర్వకారణం. ఇలాంటి పరిపాలనలో మీ ముందు మనందరి ముందు ఉండడం కూడా నాకు కూడా గర్వకారణమే. ఎందుకంటే అవమానాలు ఒకరోజు జరుగుతాయి. ఆ అవమానాల్ని అవమానంగా చూపించుకోకుండా మనం ముందుకు వెళ్ళినప్పుడే, ప్రజాసేవ చేసినప్పుడే ప్రజలు గుర్తిస్తారు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్పగలుగుతా, రాబోయే కాలంలో నారా లోకేష్ బాబు గారు ప్రతి కార్యకర్తకి 100కి 200% న్యాయం చేస్తారన్నది మాత్రం సత్యం, సత్యం, సత్యం. ఎవరు కూడా, ఎందుకంటే కష్టపడే వాళ్ళని ఎక్కడ కూడా ఆయన విస్మరించడు. ఎందుకంటే కష్టపడే ప్రతి ఒక్క ఆయన మనకు తెలియనంత వ్యక్తులు ఇక్కడ మన ప్రాంతాల్లో కూడా పర్యటిస్తున్నారు, ఎక్కడికక్కడ సేకరిస్తున్నారు, ఎక్కడికక్కడ అక్కడ చేరవేస్తున్నారు. అంటే ఫలానా వ్యక్తి కష్టపడుతున్నారు, అతనికి అంటే కష్టపడిన వ్యక్తిని ఏమనకపోయినా కష్టపడే వ్యక్తిని మాత్రం ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న మన నారా లోకేష్ బాబు గారు 43వ జన్మదినం జరుపుకోవడం అందరికీ గర్వకారణం. నాకు ఒకటే సంకల్పం, ఈరోజు మనం జనవరిలో ఉన్నాం, ఏప్రిల్ 20 తారీఖు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదినం ఉంటుంది. ఆ రోజు రాష్ట్రంలోనే ఆ జన్మదినం అనేది గుర్తుపెట్టుకునే విధంగా మన ప్రాంత వాసులు జరుపుకునే విధంగా తయారు చేద్దాం. ఒకటే, ప్రజలకి మన పైన ఉన్న విశ్వాసాన్ని ఆ రోజు చెప్పాలి. అంటే పార్టీ నాయకుల కార్యకర్తలే కాదు, ప్రతి ఒక్క ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ మీద కానీ ఎన్డీఏ ప్రభుత్వం పార్టీ మీద కానీ ఉండే అభిమానం, అంటే అది తెలుగుదేశం జెండా కావచ్చు, బీజేపీ జెండా కావచ్చు, జనసేన జెండా కావచ్చు, ఆ రోజు మన కాన్స్టిట్యున్సీలో ప్రతి ఇంటి మీద కూడా జెండా ఎగిరే విధంగా మనం ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే అప్పుడే మన మీద విశ్వాసం ఏ విధంగా ఉంటుందనేది కూడా చెప్పవచ్చు ప్రజలకి. మనం ఏదో గొప్పలు చెప్పుకోవడానికో ఇంకోటి ఏదో రకరకాలు కాదు, నిజంగా మనకు అవకాశం కల్పించారు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఏదైతే మనకు రాబోయే కాలంలో చాలా వరకు పరిశ్రమలు రాబోతున్నాయి, ఇంకా కూడా అభివృద్ధి వైపు రోడ్లు కూడా, ముఖ్యంగా చాలా రోడ్లు కూడా అధ్వానమైన పరిస్థితులు, ఆ రోడ్లు కూడా అన్ని కూడా శాంక్షన్ కాబోతున్నాయి. మన ప్రాంత వాసులు పండించే ప్రతి పంట సకాలంలో మార్కెట్కి వచ్చే విధంగా కూడా రోడ్లన్నీ కూడా తీర్చిదిద్దడం ఖాయంగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో కూడా, ఎందుకంటే నిత్యం ఆరోగ్యాలతో సతమతమవుతున్న మన ప్రాంత ప్రజలకి మంచి హాస్పిటల్స్ కూడా రాబోతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ప్రాంత అభివృద్ధిని మీరు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. నారా లోకేష్ బాబు గారి కృషిని మనం ప్రజలకు కూడా తెలియజేయాలి. ఎందుకంటే ఆయన పడిన అవమానాలు ఈ రోజు నిజంగా నేను మొన్ననే విన్నా, డొనాల్డ్ ట్రంప్తో సమావేశం, అమిత్ షా గారితో నిజంగా ఎప్పుడు అడిగితే అప్పుడు అపాయింట్మెంట్, మోడీ గారు ఎంతో ప్రేమతో పిలిచి మాట్లాడే ఆప్యాయత అంటే నిజంగా మోడీ గారు, అమిత్ షా గారు గొప్ప నాయకులు, గొప్ప వ్యక్తులు మన దేశానికి. అలాగే పవన్ కళ్యాణ్ గారు పవన్ అన్న అంటారు. ఇంత ప్రేమ ఎందుకు? ఆయనలో ఉంది గుణం, మంచి గుణాలు ఉన్నాయి. ఆ ప్రేమ చూపిస్తున్నారు కాబట్టి ఈరోజు మన రాష్ట్రానికి మనం ఊహించుకున్నంత నిధులు, ఎన్నో రకాలుగా ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి. నిన్ననే మొన్ననే కర్ణాటక మంత్రితో కలిశాను నేను, ఎంబీ పాటిల్ గారితో. ఆయన ఒకటే మాట అన్నారు, మీ ప్రాంత ముఖ్యమంత్రి నిత్యం అలాగే తోడుగా ఉన్న లోకేష్ బాబు గారు ఎప్పుడు కూడా ఇండస్ట్రీస్ మాకు రావాల్సిన వాటా అంతా మీ రాష్ట్రం తీసుకెళ్తుందని ఆయన చెప్పారు. మీకు ఇంకా ఇన్ఫ్రా తక్కువ ఉన్నా కూడా మీ రాష్ట్రం అంతా కూడా మొత్తం ఇండస్ట్రీస్ లాగుతుందంటే మీ ముఖ్యమంత్రి అలాగే నారా లోకేష్ బాబు గారు కృషి అని చెప్పారు. వాళ్ళ ముఖ్యమంత్రి నువ్వు వెళ్ళు దావోస్ అని చెప్పారంట. మన ముఖ్యమంత్రి స్వయాన భుజాన వేసుకొని నారా లోకేష్ బాబు గారిని తీసుకెళ్లి దావోస్కి వెళ్ళి ఎన్నో పరిశ్రమలు తీసుకొస్తారంటే మన ఇది వాళ్ళ ఏదో ఎంజాయ్మెంట్ ట్రిప్ కాదు, ఇది. ప్రజల కోసం నిత్యం ప్రజలకు రావాల్సిన అవసరం. ఎందుకంటే ఆర్థికంగా మనం బాగుండాలి, నిరుద్యోగ సమస్య తీరాలంటే మన రాష్ట్రం ఖచ్చితంగా పరిశ్రమలు రావాలి, అభివృద్ధి కావాలి. అందులో భాగంగానే వాళ్ళు దావోస్కి వెళ్ళి చాలా వరకు కూడా అగ్రిమెంట్లు అయి చాలా వరకు కూడా ఇంప్లిమెంట్ అవుతున్నాయి. మన కళ్యాణదుర్గంలోనే చాలా వరకు కూడా ఇండస్ట్రీస్ వస్తున్నారు. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా, మనం రైతులకి కావాల్సినంత భూములున్న ఆర్థికంగా వెనకబడ్డారు. ఖచ్చితంగా రాబోయే 2 ఏళ్లలో ప్రతి ఒక్క రైతు కూడా, కళ్యాణదుర్గం సంబంధించిన ప్రతి ఒక్క రైతు కూడా ఆనందంగా ఉండే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంటారు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్పాలంటే నిజంగా మంచి మనసున్న మన ప్రాంత వాసులు ఎప్పుడు కూడా బాగుండాలనే సంకల్పం మన యువ నాయకుడు 43వ జన్మదినం జరుపుకుంటున్న నారా లోకేష్ బాబు గారికి మనందరూ కూడా ఒక్కసారి పైకి లేచి చప్పట్లు కొట్టి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశాన్ని, రాష్ట్రాన్ని దర్శించే నాయకుడు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మెప్పు పొందుతూ, అమిత్ షా గారు మెప్పు పొందుతూ, అలాగే రాష్ట్ర IT శాఖ మంత్రిగా కష్టమైన పదవిని స్వీకరిస్తూ ఈరోజు 43వ పుట్టినరోజు జరుపుకుంటున్న మన నారా లోకేష్ బాబు గారికి మనందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలి. నిజంగా చాలా గర్వంగా ఉంది ఈ మధ్య నారా లోకేష్ బాబు గురించి వింటుంటే. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుతున్నారు, ప్రపంచంలోనే మన దేశంలోనే శక్తివంతమైన నాయకుడుగా నారా లోకేష్ బాబు గారు ఎదిగారంటే నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే, మన బీహార్ ఎన్నికల్లో కూడా నారా లోకేష్ బాబు గారి పాత్ర చాలా కీలకమైన పాత్రగా పోషించి అప్పుడుగా ఎన్డీఏ కూటమిని దిగ్విజయ పాత్ర నడిపించిన ఘనత కూడా మన యువ నాయకుడిని ఖచ్చితంగా చెప్పాలి. అదే.